తాగి పట్టుబడి చిందులేస్తున్న ట్రాఫిక్ ఏసీపీ. మధురానగర్లో నిన్న అర్ధరాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో పట్టుబడ్డ Siddipet traffic ACP Suman Kumar. Breath analyser టెస్టుకు సహకరించకుండా పోలీసులు అడ్డుకున్న ఏసీపీ. పోలీసులతో వాగ్వివాదం, లా అండ్ ఆర్డర్ పోలీసులకు సమాచారం ఇచ్చిన ట్రాఫిక్. ఇది ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం, ఏం మాట్లాడుతున్నాం. సో అది పరిస్థితి. ఒక ట్రాఫిక్ ఏసీపీ అయ్యుండి జనాలని ఒక మంచి దారిలో తీసుకుపోవాల్సిన వ్యక్తి ఇట్లా తప్పదాగి రోడ్ల పైన వచ్చి ఇది చేస్తే ఏంది సార్ ఇది చెప్పు? అసలు రాష్ట్రం ఎటు పోతూ ఉంది? ఒక పక్కనేమో రోడ్లు చక్కగా లేవు, రోడ్లు అంతా గోతులమయమైంది. దాని తర్వాత ఎక్కడికక్కడ చలాన్లు విధిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. మరియు ఇట్లాంటి ఘటనలు, ఓ సామాన్యుడు వచ్చే 20,000 జీతానికి 10,000 రూపాయలు కేవలం అతను ఇంట్లో ఖర్చులు పెడితే ఇంకా 10,000 రూపాయలు ఇటువంటి ట్యాక్సీలకు, ఇటువంటి పెనాల్టీలకు కట్టాల్సి వస్తుంది తెలంగాణ ప్రభుత్వంలో. చూడాలి మళ్ళీ ఏమవుతుంది, ఈయన ఏసీపీ పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారన్నది కూడా చూడాల్సిన అంశం. సో అది పరిస్థితి ఎట్లా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అంటే చెప్పలేము. ఇక ప్రశ్నిస్తే అరెస్టులు అన్నట్టు కూడా, అరెస్టులు అన్న చందంగా కూడా కనబడతా ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో.